వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు రైతు భరోసాకి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఈ అంశాలైతే దరఖాస్తు సంబంధించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఖచ్చితంగా ఎవరైతే అప్లై చేద్దాం అనుకుంటే వారికి ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో ద్వారా రైతు భరోసాకి సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా మన ఛానల్ నుండి ఖచ్చితంగా అప్డేట్ అయితే ఉంటుంది. రైతు భరోసా అప్లై చేసే విధానం ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో ఇప్పుడు మనకి ఈ రైతు భరోసా అప్లై చేసే కాలం చూసుకుంటే రైతులకి ప్రతి ఏటాకి 15,000 రూపాయలు అయితే ఇస్తారు. దానికి సంబంధించి డీటెయిల్స్ ఏ విధంగా ఫిల్ చేయాలి అనే దాన్ని చూస్తున్నట్లయితే మొదటగా ఇక్కడ ఒక మొదటి కాలం అయితే ఇలా ఇస్తారు. దీంట్లో మీరు రైతు అయితే రైతు అని పెట్టండి, కౌలు రైతు అయితే కౌలు రైతు అని టిక్ చేయండి. సో నెక్స్ట్ పట్టాదారు పాస్బుక్ నెంబరు ఇక్కడ మనం ఇవ్వాల్సి ఉంటుంది. పట్టాదారు పాస్బుక్ నెంబర్లు ఏ విధంగా ఇవ్వాలంటే మీ యొక్క ఎన్ని పాస్బుక్లు కలిగి ఉంటే అన్ని పట్టాదారు పాస్బుక్ నెంబర్స్ రాస్తూ దాని పక్కన కామా రాయండి. ఇట్లా అన్ని నెంబర్లు మీకు టీతో ఉంటాయి. ఇట్లా నెంబర్స్ రాస్తూ ఇట్లా సమ్ ఉంటుంది. ఆ నెంబర్ అంతా రాస్తూ మళ్ళీ కామా పెట్టండి. ఎన్ని పాస్బుక్లు ఉంటే అన్ని పాస్బుక్లు మీరు ఎంటర్ అయితే చేయాల్సి ఉంటుంది. సాగు చేసిన భూమి వివరాలు అయితే కంపల్సరీ ఇక్కడ ఇవ్వాలి. అంటే ఏం చేస్తున్నారంటే వ్యవసాయం ఏ భూమి అంటే భూమి సాగు చేసిన భూమి అంటే వరి ఎంత, అదేవిధంగా టోటల్గా ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మీరు పత్తి ఎంత, తోట ఎంత, ఎంత ఇన్ఫర్మేషన్ అయితే మీరు ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇట్లా మీరు గతంలో ఏదైతే చాలా రకాల ఇన్ఫర్మేషన్స్ అయితే రావడం జరిగింది. 1 నుంచి 10 ఎకరాల వరకు అని, లేకపోతే సాగు చేసే భూమి కానీ, ఇంకా ఇటువంటి ఎన్నో రీజన్స్ అయితే మనకు రావడం జరిగింది. బట్ కాకపోతే ఇక్కడైతే రైతు భరోసా కింద ఎకరానికి 7,500 రూపాయలు అయితే రాబోతున్నాయి. దీనికి సంబంధించిన అప్లికేషన్స్ అయితే ఏ విధంగా ఫిల్ చేయాలో మన ఛానల్ నుండి చూపించాను. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎప్పటికప్పుడు మీరు సపోర్ట్గా నా ఛానల్కి ఉంటూ అదేవిధంగా ఎప్పటికప్పుడు నేను కూడా మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. Thank you for watching. Have a nice day.